Hello Olsi, this is Madhavi. నేను ఒక IT ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నాను. నాకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఇంకా కాల్షియం డెఫిషియన్సీ ఉంది. అప్పుడు నాకు కొలీగ్ నాకు రికమెండ్ చేశారు కంప్లీట్లీ న్యూట్రిషన్ ప్రో ఓల్సీ. ఇది పూర్తిగా nutrition powder, plant based protein. ఇది నో యాడెడ్ షుగర్. ఇది ఉమెన్స్కి బాగా యూజ్ అవుతుంది. ఇది కుల్ఫీ ఫ్లేవర్తో వస్తుంది. దీంట్లో హై ప్రోటీన్ ఇంకా వైటమిన్స్, మినరల్స్, ఐరన్, కాల్షియం ఉంది ఇందులో. ఇది ఎనర్జీ బూస్టర్గా చాలా బాగా యూజ్ అవుతుంది. నా పర్సనల్గా చెప్పాలి అంటే నాకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల యాక్ని ఇంకా హెయిర్ లాస్ ఉంది. అప్పుడు నేను ఎప్పుడైతే ఈ ప్రోటీన్ పౌడర్ యూస్ చేశానో అప్పుడు నాకు యాక్ని ఇంకా హెయిర్ లాస్ అనేది కంట్రోల్ అయింది. నా కాల్షియం డెఫిషియన్సీ వల్ల నేను డ్రైవ్ చేస్తున్నప్పుడు నాకు బోన్స్ పెయిన్ రావడం, అలా నేను చాలా రోజు మొత్తం బాగా సఫర్ అయ్యేదాన్ని. సో ఎప్పుడైతే ఇది వాడానో అవి కూడా నాకు కంట్రోల్ అయ్యాయి. సో దీంట్లో అశ్వగంధ, శతవారి ఉంది. దానివల్ల PCOS, PCOD ఇంకా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి బాగా యూస్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది వెయిట్ లాస్ ప్రోడక్ట్గా, ఇంకా వెయిట్ గెయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది వెయిట్ గెయిన్ ప్రోడక్ట్గా యూస్ అవుతుంది. Thank you all see, thank you management.